ఎప్పుడూ లేని విధంగా దేశంలో మొట్టమొదటి స్థానంలో ఎనభై రెండు శాతం పోలింగ్ తోటి రాష్ట్రం ముందలుంది. అసలు ఈ పరిస్థితి ఎలా చూడాలంటారు?
ఎలా చూడాలి? నారా చంద్రబాబు నాయుడు ఒప్పిన ఇది జనం ఆయన కావాలని జనం అంతా కోరుకుంటున్నారు. ఆయన అయితేనే ఈ రాష్ట్రాన్ని నడిపే సమర్థత ఆయన దగ్గర ఉంది. రాజధాని లేదు, స దేశం సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం. దానివల్ల ఆయన అయితేనే సెట్ అయిద్దని జనం అంతా మోకముడిగా ఓట్లేశారు.
కాదు, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలే నన్ను గెలిపిస్తాయి, అక్క చెల్లెమ్మలందరూ నాకే ఓటేశారు అనేది ప్రధానంగా మరి జగన్మోహన్ రెడ్డి చెప్తుంది.
చెప్పుకోవటానికి లక్ష తొంభై చెప్పుకుంటారు, అది జరిగే పని కాదు. అభివృద్ధి కావాలి, అన్నీ కావాలి. రోడ్లు లేవు, రాజధాని లేదు, దేశం సర్వనాశనం అయిపోయింది. అన్ దానివల్ల చంద్రబాబే కావాలని జనం అంతా ఉద్యోగస్తులు కానీ ఎవరన్నా కానీ బాబు గారు వస్తేనే దీనికి ఒక మాకు ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్రం బాగుపడిద్ది, అంతా బాగుంటుంది అనేది జనంలో అభిప్రాయం. అంతా అందరిది అదే అభిప్రాయం. అందుకని మోకముడిగా బాబు గారికి ఓట్లు వేశారు.
లేదు, ఆడ ఆడ మహిళలందరూ మాకే ఓటేశారు.
అది అసంభవం, జరిగే పనే కాదు. మహిళలు మొత్తానికి చంద్రబాబుని జైల్లో పెట్టినప్పుడు ఆడాళ్ళు ఏ రకంగా ఒప్పిన చేసి బజార్లు వెంబడి తిరిగి నానా ఇబ్బంది పడి ఎంత ఏది అన్నీ ఎదుర్కొని మొత్తం చూసింది ఆడాళ్ళే. మొత్తం ఆడాళ్ళు మొత్తం చంద్రబాబుకే ఓటేశారు. అది మా ఊళ్ళో మా పల్లెటూళ్ళలో మాకు అది తెలిసిద్ది, ఏ ఊరు ఏ ఊరు వాళ్ళకి ఆ ఊర్లో తెలిసిద్ది.
అవును, తెలుస్తుంది.
మొత్తం మా ఊళ్ళో మాకు తెలుసు. మా ఊర్లోనే కనీసం రెండు మూడు వందల మంది బజార్లు వెంబడబడి ఒత్తులు కోవత్తుల ర్యాలీ అని, ఆ ర్యాలీ అని, ఈ ర్యాలీ అని విపరీతంగా స్పందన. ఇలా ఆడాళ్ళే ఎక్కువ నిలబడ్డారు మొగాళ్ళ మీద. అది
ఇప్పుడు మహిళల ఓటింగ్ వల్లే మాకు ఓటింగ్ శాతం పెరిగింది అనేది ఎలక్షన్ కమిషన్ కూడా చెబుతుంది. మహిళల ఓటింగ్ శాతం పెరగటం వల్ల ప్రతిపక్షానికే నష్టం, మాకే లాభం అనే వైసీపీ వాదన అసలు ఎలా చూడాలంటారు?
వాదన ఏముందంటే లక్ష తొంభై చెప్పుకోవచ్చు, మేము గెలుస్తాం అని. ఇప్పుడు ఆ విశాఖపట్నంలో రూములు మొత్తం ఖాళీలు ఇవ్వంట మొత్తం తీసుకున్నాడు. తొమ్మిదో తారీఖున నామినేషన్ నేనే చేస్తున్నాను అన్నాడు. ఇదంతా ఏంటంటే జనాన్ని ఒక డైవర్షన్ చేసి ఈ ఉద్యోగస్తులు అతని మాట వింటలా, అతని మాట వినకపోతే ఇదంతా మేమే వస్తాం అది ఇది అని బెదిరించడానికి మేము విశాఖపట్నంలో ఇది తీసుకున్నాము, మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పి తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం అని చెప్పి రూములు మొత్తం తీసుకున్నారు.
అవును, రాష్ట్రంలో ఇన్ని అల్లర్లు జరగడానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడే అంటూ జోగి రమేష్ చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
వాడేదో గాలి మాటలు మాట్లాడితే ఉపయోగపడిద్దండి, వాడి పేరే గాలి రమేష్. ఇవన్నీ పిచ్చి మాటలు. వాడి తిని ఇవన్నీ ఎందుకని అవన్నీ జరిగే పనులు కాదు. ఆయన లేకపోతే రాష్ట్రం ఏరికి ఎప్పుడూ పోయేది. ఆయన ఉంటానే శాంతి ఎప్పుడైనా సరే. ఆయన హింసకే ఇది కాదు. ఆయన ఆయన అంతా లైన్గా నడిపే అతను. అతను అంటే సరే ఆకాశం మీద ఉమ్మితే వాడు మొఖాన పడే వాడి మొఖానే పడిద్ది.
రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం చచ్చిపోయింది, దాన్ని చంపేసింది చంద్రబాబు నాయుడే అంటూ అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
రాష్ట్రంలో బ ప్రజాస్వామ్యాన్ని బతికించిందే చంద్రబాబు. ఆయన లేకపోతే ఇవన్నీ ఏమి లేవు.
లేదు, చంపేశాడు అంటున్నారు కదా మరి.
చెప్పుకోవడం ఏముందో లక్ష తొంభై చెబుతారు.
మరి నిన్నటి వరకు పల్నాడు జిల్లాలో పోలీసులందరూ చంద్రబాబుకు సహకరించారన్న అంబటి రాంబాబు ఈవీఎం పగలగొట్టింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని తెలిసిన తర్వాత ఇంతవరకు ఒక ప్రెస్ మీట్ కానీ ఎక్కడ మాట్లాడినా సరే ఎందువల్ల అంటారు?
ఎక్కడ మాట్లాడతారు ఎవడు, ఎవరు మాట్లాడతారు? పగలగొట్టింది వాడు తప్పు అయింది, ఇప్పుడు వాడు జైలుకి వెళ్ళాలి. వాడి మీద మొత్తం అన్ని వ్యవహారం చేశారు, చేసిన మనిషి అంతులేడు, ఎక్కడున్నారు పట్టుకొస్తారు, జైలుకి వెళ్ళి వెళ్ళాల్సిందే తప్పదంట.
అదంతా ఏమి లేదు, అసలు కావాలని చేశారు, వాళ్ళు రిగ్గింగ్ చేస్తుంటే ఆపడానికి మాత్రమే అలా చేశానని చెప్పి నిన్న సాక్షిలో ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు కదా మరి రామకృష్ణ.
అదే చెబుతుంది, అన్ని అబద్ధాలే వాళ్ళు చెప్పేది. మంచి మాట ఏం చెబుతాడు ఎవడైనా? చే తప్పు చేసినాడు నేను తప్పు చేశానని చెప్పడక ఏదో రకంగా తప్పుకోవాలని చూస్తాడు అంతే.
ముఖ్యంగా అక్కడ మా ఏజెంట్లను కొట్టి మా తమ్ముడి మీద మా మీద రాళ్ల దాడి చేశారు, అందుకనే అక్కడ అలా ప్రవర్తించాల్సి వచ్చిందనేది ఏదో చెబుతున్నారు కదా.
అసలు ఆడాళ్లే నిలదీశారండి ప్రతివాడు. ఆల్రా వాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఆడాళ్లే నిలబెట్టి గందరగోళంగా మాట్లాడినా కానీ వాళ్ళ మీద చేయి చేసుకోపోయాడు. వీడియోలన్నీ ఉన్నాయి, మొత్తం చూస్తూనే ఉన్నారు టీవీలో అందరూ. ఎవడు అంత పిచ్చాడు ఏమి లేడు.
ఏ సత్యన మళ్ళీ మళ్ళీ రీపోలింగ్ కావాలని చెప్పి అడుగుతాను అంటున్నాడు కదా మరి అంబటి రాంబాబు.
అడుగుతాడు, ఏడవలేనాడు ఎవడైనా ఏమని చెబుతాడు? వంకరని చెబుతాడు. అది ఏడవలేనాడు చెబుతాడు అంతే, ఏమి లేదు. అది
ఇవన్నీ కాకుండా అసలు ముఖ్యంగా ఆహా ఇది రాష్ట్రంలో ఇన్ని అల్లర్లు జరగటానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడే, తెలుగుదేశం పార్టీ నాయకులే రెచ్చగొట్టి మా మీద దాడులు చేపిస్తున్నారు, మేమందరం ప్రశాంతంగానే ఉన్నాము అనే మాట చెబుతున్నారు కదా.
ప్రజలు చూస్తున్నారండి. ఇవన్నీ నేను చెప్పినా, నువ్వు చెప్పినా, ఇంకొక ఎల్లయ్య చెప్పినా, పుల్లయ్య చెప్పినా ఇవన్నీ కాదు. ప్రజలు మొత్తానికి తెలుసు అందరూ ఎవడు చేసి ఉంటుందో, ఎవడు నిజాయితీపరుడో, చంద్రబాబు మచ్చలేని మనిషి అవునా కాదా అన్నీ మొత్తాన్ని ప్రజలకు తెలుసు. ఇవన్నీ ఏంటంటే ప్రతి ముండా ఏదో ఒకటి చెబుతూ ఉంటుంది.
సరే, ఇది ఇంత జరుగుతుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని అల్లర్లు ఇన్ని గొడవలు జరుగుతుంటే ముఖ్యమంత్రి ఎక్కడా బయటకు రాకుండా అమెరికా లండన్ మాత్రం వెళ్ళిపోయాడు. ఎందువల్ల అంటారు? బయటకు వచ్చి అల్లర్లు ఆపండి, అల్లర్లను కట్టడి చేయండి అని చెప్పి పోలీసులను కూడా ఎందుకని కంట్రోల్లో పెట్టలేకపోయారు అంటారు?
అంతకంటే అవకాశం లేదండి వాడికి, ఏమీ రాదు. ఇక్కడ సోన్యం, ఆంధ్ర రాష్ట్రంలో వాడికి ఏమి రాదు, అంత శూన్యం. అందుకని చెప్పి ఏదో ఒకటి రాక్షస ఆనందం పొంది ఏదో నవ్వుకుంటూ మిషన్ మిషన్ నవ్వు నవ్వుకుంటే ఏదో పిచ్చితనంగా తిరుగుతున్నాడు. రేపు నాలుగో తారీఖు తెలిసి దేవుడు పూకేందో ఆయాలు చూసుకుందాం దమ్మెవుడిదో
నాలుగో తారీఖు మేము గెలుస్తున్నాం, తొమ్మిదో తారీఖు వైజాగ్లో ప్రమాణ స్వీకారం.
చెబుతారండి. అదే నేను అంటుంది,
అసలు వైవి సుబ్బారెడ్డి అయితే ముహూర్తం కూడా పెట్టేశారు కానీ తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలని
పెడతారండి పెడతారండి. ఇడిచింది ఇది పెద్దని ఎన్నో రకాలుగా చెప్పుకుంటారు. ఇడిచింది ఏముంది, ఎవడో నేనే చెబుతా, నేను గెలుస్తున్నానండి, నేను గెలిచానా, ఇవన్నీ పిచ్చి మాటలు చెప్పుకోవడమే. అది
గెలిచి మరి వాళ్ళంత ప్రమాణ స్వీకారానికి టైము డేట్లతో సహా పెట్టుకుంటే
చెప్పుకోవచ్చండి. జనాన్ని డైవర్షన్ పక్కకు ఇది చేయడానికి వాళ్ళ మైండ్లో నుంచి వస్తున్నాడు అది ఇది అని చెప్పి కొద్ది జనం కూడా వాళ్ళ అండగా ఉండేటట్టుగా పల్లెటూళ్ళలో, ఎందుకంటే ఇవిడంతా కూడా చంద్రబాబు వస్తాడు మన తాట తెస్తాడు అనేది ఉద్దేశం మీద అందరూ సైడ్ అయిపోయారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళని ఉద్రేకం పెంచి మళ్ళీ లైన్ చేయాలి, నాకు అనేది ఒక కేడర్ ఉండాలి, నా వెనకటి మనుషులు లేరు, నన్ను అన్యాయం చేసేటట్టున్నారని చెప్పి ఇవన్నీ లేపుతున్నారు. కానీ ఏమీ లేదు, మొత్తం చంద్రబాబు సాలిడ్.
చంద్రబాబు సాలిడ్.
సరే, ఒకవేళ గనక జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే కనుక రాబోయే ఐదు సంవత్సరాల్లో వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
ఎట్టుంటుందో అది అంతా వాళ్ళ వాళ్ళకి మొత్తం తెలుసు, ఊహించుకొని వాళ్ళ కళ్ళలో వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు చేసిన పాపమేంది, జనాన్ని ఎంత ఇబ్బంది పెట్టారు, జనాన్ని ఎంత ఏదిచ్చారు, అది అవన్నీ వాళ్ళకి కనపడతానే ఇప్పుడు ఇవన్నీ ఏదో ఇది చేస్తున్నారు.
ముఖ్యంగా చూస్తే కనుక ఎలక్షన్ల రోజే ఇటు చూస్తే తెనాలిలో అన్నాబత్తుని శివకుమార్ని చంపబగల కొట్టడం కానీ, గుంటూరులో మద్దాలి గిరిని అసలు క్యూలోంచి ఓటేయి లేదంటే బయటికి వెళ్ళిపో అని తరవటం కానీ, ఇంకా మాచర్లలో కానీ సత్తెనపల్లిలో కానీ అసలుకి ఎమ్మెల్యే వస్తుంటే కనుక భయపడకుండా ఓటర్లో ఎదురు తిరగటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏడదాకా ఎందుకంటే మా ఊళ్ళోనే ఒక చిన్న గొడవ అయింది. గొడవ అయితే ఏమీ లేదు, ఎవడు ఒక్క ఆడ మనిషి కూడా పోవాల. అసలు ఈ వాళ్ళు అరుచుకుంటూ అరుచుకున్నారు, మనకెందుకు లేని ఉండరు. ఎందుకు చంద్రబాబుని గెలిపించాలి, ఆ కసిమేని జగన్ ఓడియాలనే కసిమేని ఓట్లు వేశారు. ఏడైనా జరిగింది అదే
అంటే ఏదైనా సరే చంద్రబాబు అరెస్ట్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గొయ్యి తీసుకున్నాడు అంటారా?
గ్యారంటీ, అది పక్కా చూసుకో కావాలంటే.
ఇంకా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధానంగా ఉన్న కారణాలు ఏమేమి అనుకోవచ్చు అంటారు?
ఏముందండి, అభివృద్ధి లేదు. ఆడాళ్ళకి నేను డబ్బులు ఇచ్చాను, వాళ్ళ డబ్బులు ఇచ్చి డబ్బులు ఇస్తే ఉపయోగపడిద్దండి, డబ్బులు ఇస్తే ఉపయోగపడదుగా. తండ్రి తల్లి పాలు తాగితే కడుపు నిండిది కానీ
బాబాయ్ బూతులొద్దు, బూతులొద్దు బాబాయ్,
ఇప్పుడు వాస్తవం అండి ఇది, పాలు తాగితే కడుపు నిండిద్ది.
బూతులొద్దు బాబాయ్ దయచేసి. నేను ఆహా అది కాదు, అభివృద్ధి అంటే అసలు ఏంటి అని అడుగుతున్నారు వైసీపీ నాయకులు. అభివృద్ధి అంటే ఏంటి?
అభివృద్ధి అంటే ఏముంది, అభివృద్ధి అన్నిటి ఉండాలండి. సాగునీరు ఉండాలి, తాగునీరు ఉండాలి, అన్నీ ఉండాలి. అభివృద్ధి అంటే అన్ని రకాలు చేయాలి. నేను ఒకటి చేసి నేను చేశాను చేశానంటే ఉపయోగపడదు కదండి. అన్ని రకాలుగా ఉండాలి అభివృద్ధి అంటే. అది ఒక చంద్రబాబుకే సాధ్యం, ఎవడవల్ల కాదు.
ఓకే ఓకే.
లెజెండ్ లీడర్ చంద్రబాబే.